Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఈరోజు నా చేతులతో నేను ఏమీ చెయ్యను, ఏమి చేసినా నువ్వే చేసి నాకు గోరు ముద్దలు పెట్టాలి అని ముద్దుగా గారంగా క్యూట్గా అడగటంతో అతను నవ్వుతూ తన తలను ఆమె తలతో ఢీకొట్టి, సరే ఇక్కడే ఉండు, నేను వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేసుకుని వస్తాను అని చెప్పి అతడు వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేసుకుని వచ్చి ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆమె నవ్వుతూ అతని చేతిని గట్టిగా పట్టుకొని కూర్చుంది. అమ్మగారికి ఈరోజు బద్ధకం ఎక్కువైనట్లుగా ఉంది. డీన్ లీవ్ ఇచ్చేసరికి అన్ని పనులు మొగుడు చేత చేయించుకోవాలనా అని అడిగాడు. అవును, అన్ని పనులు ఈ అయ్యగారితో చేపించుకోవాలి అని అనుకున్నప్పుడు బద్ధకం ఆటోమేటిక్గా వస్తుంది. నన్ను వదిలిపెట్టి వెళ్ళను అంటుంది. ఏం చేద్దాం, నేనేమీ చెయ్యలేను, ఈరోజు నువ్వే చెయ్యాలి అని నవ్వుతూ అంటుంది. ఆమె నవ్వుతో అతను కూడా నవ్వుతూ ఆమె కింద పెదవిని చేత్తో పట్టుకుని లాగి వదిలి, అలాగే ఏం చేస్తాం, మేడం గారు ఆర్డర్ వేస్తే అలాగే చెయ్యాలి కదా అన్నాడు. అప్పుడే బేరర్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ తీసుకుని రావటంతో వాళ్ళే సర్వ్ చేసుకుంటాం, డిస్టర్బ్ చెయ్యొద్దు అని చెప్పటంతో అక్కడ నుంచి వెళ్ళిపోతాడు బేరర్. సాత్విక్ ఒకే ప్లేట్లో ఫుడ్ సర్వ్ చేసి ముందుగా ఆమె నోటికి అందిస్తాడు. ప్రేమగా అతని కళ్ళల్లోనికి చూస్తూ అతడు పెడుతున్నది తింటుంది భాషిత. అలా అతను ఆమెకు గోరుముద్దలు తినిపిస్తూనే ఉన్నాడు. ఆమె అతనికి సరదాగా కబుర్లు చెప్తూ ఎన్నో రోజులు మిస్ అయిన మాటలు అన్నీ కూడా ఒక్కసారిగా అతడికి అప్పచెప్పే పనిలో చాలా బిజీగా ఉంది. మరలా దొరికితే ఈ టైం దొరుకుతుందో లేదో అని తను తింటూ ఆమెకు కూడా తినిపిస్తూ ఉన్నాడు సాత్విక్. అలా తింటూ మాట్లాడుతూ ఉండటం వల్ల ఆమెకు పొలమారుతుంది. చిన్నగా అంటూ ఆమె తల మీద చేతితో తడుతూ మరో చేత్తో మంచినీళ్ళ గ్లాస్ అందిస్తాడు ఆమెకు. అతని ప్రేమకు ఆమె ఎంతో మురిసిపోతూ అతని వైపే చూస్తూ మంచినీళ్ళు తాగుతుంది. ఓకే, ఇంకా నీకు ఏమైనా కావాలా అని సాత్విక్ అడిగితే వద్దు అంటుంది భాషిత. సరే అయితే ఇప్పుడు నువ్వేమీ మాట్లాడొద్దు, ఒకవేళ ఏదైనా మాట్లాడాలి అనుకుంటే మనం ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు సైలెంట్గా తిను, చూడు మాట్లాడుతూ తింటుంటే ఎలా పొలమారిందో అని ఆమెకు పెడుతూ తను తింటూ ఉంటాడు. ఇక అతని వైపే ప్రేమగా చూస్తూ తింటూ ఉంటుంది మాటలు ఆపి భాషిత. నేను నీకు గోరుముద్దలు తినిపించాను అని అడిగితే ఇప్పుడు వద్దులే అని తన తలతో ఆమె తలను ఢీకొట్టి, నేను పెట్టేది ఈసారికి తినేసి నెక్స్ట్ టైం నీ చేత్తోనే నేను తింటాను అని చెప్పి అలా ఇద్దరూ తినటం ముగించి బిల్లు కట్టి బయటకు వచ్చేస్తారు.
అతని చేతిని విడవకుండా పట్టుకొని, అబ్బా ఎన్ని రోజులయ్యింది మనం ఇద్దరం ఇలా సరదాగా కలిసి బయటకు వచ్చి టైం స్పెండ్ చేసి. ఇప్పుడు ఇలా బయట తిరుగుతుంటే ఏదో కొత్త లోకం నుంచి వచ్చినట్లుగా అనిపిస్తుంది తెలుసా అని అన్నది భాషిత. అనిపిస్తుంది అనిపిస్తుంది, ఎందుకు అనిపించదు, మేడం గారిలో కొత్త కొత్త కోరికలు పెరుగుతున్నాయి కదా అని అన్నాడు సాత్విక్. కొత్తగా నాలో కొత్త కోరికలా? ఏమీ లేవే అని అన్నది భాషిత. ఇప్పుడు చెప్పవే అంటూ అతను ఆమెను తన వైపు తిప్పుకొని కొంటె అల్లరిగా నవ్వుతూ ఉండటంతో అతని వైపు చూడలేక సిగ్గుతో తలదించుకుంటుంది. ఏంటి మేడం గారి బుగ్గలు ఎర్ర మందారాలని తలపిస్తున్నాయి అని అతను అల్లరిగా మాటలు అంటూ ఉండటంతో చి పో సాత్విక్ అంటూ ఫేస్కి రెండు చేతులు అడ్డం పెట్టుకుంది. అయ్యో మేడం గారికి సిగ్గే అంటూ ఆమె ఫేస్కి ఉన్న ఒక చేతిని అడ్డం తీస్తాడు. పో సాత్విక్, నువ్వు నన్ను ఆట పట్టిస్తున్నావు అని అతన్ని వెనక్కి నెట్టి స్పీడ్గా వచ్చి కారులో కూర్చుంటుంది. అతను నవ్వుకుంటూ వచ్చి కారులో డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు మేడం గారు, నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్ళమంటారు అని అడిగాడు. ఏమో తెలియదు అంటూ టైం చూస్తుంది. అప్పటికే నాలుగు గంటలు కొట్టడానికి రెడీగా ఉంటుంది చిన్నముల్లు. అమ్మో అప్పుడే టైం నాలుగవుతుంది చూడు, నీతో ఉంటే నాకు టైం అస్సలు తెలియటమే లేదు. నాకు కూడా అలానే అనిపిస్తుంది, నా ప్రియమైన భార్య నా పక్కనే ఉండటంతో అని ఆమె బుగ్గన చిరుముద్దు ఇస్తాడు. అతను ముద్దు పెట్టిన బుగ్గ మీద చేతిని పెట్టుకొని ప్రేమగా అతని వైపు తలని కొంచెం క్రాస్గా వంచి చూస్తూ ఉంటుంది. చెప్పండి మేడం, ఇప్పుడు ఎక్కడికి అని మరొకసారి అడిగాడు సాత్విక్. అతడి నుండి తన చూపులను తిప్పుకొని రెండు నిమిషాలు ఆలోచించి, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం, ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేసి చాలా రోజులు అవుతున్నట్లు ఉంది అని అన్నది భాషిత. ఓకే అలాగే అంటూ కార్ని స్టార్ట్ చేస్తాడు సాత్విక్. అలా ఇద్దరు సరదా కబుర్లతో ఇంటికి పయనమవుతారు. ఇక్కడ డ్రైవింగ్ చేస్తున్న భార్గవితో నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు మేడం అంటూ అడుగుతాడు భార్గవ్. ఏమో తెలియదు, పర్టిక్యులర్గా ఇక్కడికి నిన్ను తీసుకొని వెళ్ళాలి అని నేనేమీ అనుకోలేదు. కారు మనల్ని ఎంత దూరం తీసుకొని వెళ్తే అంత దూరం వెళ్ళిపోదాం, పెట్రోల్ ఫుల్గా ఉంది కాబట్టి don't worry అని నవ్వుతూ అంటుంది. అవునా, మరి నన్నెందుకు రమ్మన్నట్టో, నువ్వు నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్ళాలో అని ఏమి నిర్ణయించుకోకపోతే అని అడిగాడు భార్గవ్. ఏంటి ఇప్పుడు నువ్వు నాతో రావటం నీకు అంత కష్టంగా ఉందా అని సీరియస్గా అడిగింది భార్గవి. లవర్తో బయటకు రావటం కష్టంగా ఏమీ ఉండదులే, ఇష్టంగానే ఉంటుంది అని ఆమె చేతిని పట్టుకొని ఆ వేళ్లతో ఆడుకుంటూ అంటుంది.
ఆమె ఒక చేతితోనే జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తూ, నేనేమీ ఖాళీగా కూర్చొని లేను, డ్రైవింగ్ చేస్తున్నాను. నా ఒక చేత్తో నువ్వు ఇలా ఆడుకుంటూ ఉంటే నేను డ్రైవింగ్ ఎలా చేయగలను సింగిల్ హ్యాండ్తో అని అన్నది భార్గవి. వెంటనే అతను చేతిని వదిలిపెట్టడంతో ఆ చెయ్యి స్టీరింగ్ మీద పెట్టుకుంటుంది భార్గవి. ఆమె నవ్వుకుంటూ అతని వైపు చూస్తుంది. అతను సీరియస్గా ఆమె వైపే చూస్తూ ఉంటాడు. ఏంటి నా వైపు అలా సీరియస్గా చూస్తున్నావు, ఏమైంది ఉన్నట్టుండి నీలో ఈ రియాక్షన్ అని అడిగింది. ఒక్క నిమిషం కారాపు భార్గవి అని అనటంతో ఆమె కారాపుతుంది. అతను ఎందుకు అలా సీరియస్గా తనని కారాపమని చెప్పాడో అర్థం కాక అతడి వైపే చూస్తుంది. ఏమైంది, ఎందుకు కారాపమన్నా? ఇప్పుడు నేను నిన్నేమీ అనలేదు కదా, ఏదో సరదాగా మాట్లాడుతున్నాను, దానికే నువ్వు ఇంత సీరియస్ అయిపోవాలా అని ఆమె పాటికి ఆమె ఏదో మాట్లాడుతూనే ఉంటుంది. తన వల్లే భార్గవ్ అలా సీరియస్ అయ్యాడు ఏమో అని మనసులో అనుకుంటూ, కానీ అతను సీరియస్గా ఆమె వైపు ఉన్న విండో నుంచి బయటకు చూస్తూ ఉంటాడు. అలా రెండు నిమిషాలు చూసి ఓకే కారు పోనీ అంటాడు, అదే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ. అక్కడ చూసిన దృశ్యం తన మైండ్ని బాగా డిస్టర్బ్ చేసేస్తుంది. అతడికి ఏమైందో అర్థం కాక కార్ స్టార్ట్ చేస్తుంది. ఏమైంది, ఎందుకని ఇలా కారు ఆపమన్నావు, అసలు ఎందుకు నువ్వు ఇప్పుడు సీరియస్గా ఉన్నావు అని అయోమయంగా అడిగింది భార్గవి. ఆలోచిస్తూ తన సీట్లో వెనక్కి వాలిన భార్గవ్, ఏమీ లేదులే, ఏదో కనిపించింది అని అన్నాడు నార్మల్గా. అబ్బా ఏంటో ఈ పోలీస్ నిమిషానికి ఒక రకంగా మూడు మార్చేస్తూ నన్ను తిప్పలు పెడుతున్నాడు, ఏమైందో అని అడిగితే మాత్రం చెప్పటం లేదు అని పైకే అంటుంది. ఆమె మాటలకు నవ్వుకుంటూ, ఏం లేదులే, బయట ఏదో కనిపించింది చూస్తున్నాను, పోలీసులం కదా అని అనటంతో, నాతో ఉన్నప్పుడు కూడా నీ పోలీస్ డ్యూటీ అవసరమా, నీ దృష్టి అంతా నా పక్కన ఉన్నప్పుడు నా మీదే ఉండాలి, బయట కాదు అని సీరియస్ అవుతుంది. నా దృష్టి అంతా నీ మీద ఉంటే నా వెనక జరిగే ప్రమాదాలు ఎవరు బాధ్యత వహిస్తారు? అప్పుడు నీ మొగుడే చిక్కుల్లో పడతాడు, పెళ్ళాం చాటు మొంగు మొగుడులా. మరి నేను మిమ్మల్ని నా కొంగుకి ఏమీ కట్టేసుకోనులే అని మూతి తిప్పుకుంటూ అంటుంది. అంటే ఏంటే, ఛాన్స్ వస్తే నన్ను నీ వెనక కుక్కలాగా తిప్పుకుందామనే నీ ఆలోచన బాగానే ఉందే అని సరదాగా అంటాడు. అబ్బో ఛాన్స్ ఎక్కడ ఇస్తారో అయ్యగారు, తమరి వెనక మేము వెతుక్కుంటూ రావటమే, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా మాట్లాడటానికి అని రోజు తిప్పించుకుంటున్నా, ఇక తమరు నా వెనక తిరగటం అది నా కలేలే అని చిన్నగా గొనుక్కుంటుంది భార్గవి. వినపడుతుంది అని అన్నాడు భార్గవ్. తను సడన్గా కారు ఆపి, వినపడాలనే అన్నాన్రా, ఏంటిప్పుడు అని అతనికి ఎదురు తిరిగి మాట్లాడుతుంది.
ఏంటి నువ్వు నన్ను ఇప్పుడు రా అని పిలిచావా? నేనెవరో తెలుసా నీకు అని అన్నాడు భార్గవ్. ఏ నువ్వెవరో నీకు తెలియదా? నా కాబోయే మొగుడు, కాదు కాదు నా మొగుడివి అంటూ అతని షర్ట్ కాలర్ పట్టుకొని నా ఇష్టం రా నా ఇష్టం అంటాను, ఇంకా ఎక్కువ కోపం వస్తే బే అని కూడా అంటాను, నా ఇష్టం వచ్చిన బూతులన్నీ నిన్ను తిడతాను, మధ్యలో నీకేంటి బాధ అని అన్నది. ఒసేయ్ నువ్వు తిట్టేది నన్నేనే అని ఏడుపు మొహంతో అంటాడు భార్గవ్. అవును మరి నిన్నే తిడతాను, నిన్ను కాకపోతే మరి ఎవరిని తిడతాను? నా మొగుడిగా ఉన్నందుకు నిన్నే తిడతాను, నీ పెళ్ళంగా నేను తిడుతున్నందుకు భరించు అని అతని మీదకు వెళుతూ అంటుంది భార్గవి. ఈరోజు దీనికి ఏదో అయ్యింది, నా మీద ఇలా విరుచుకుపడుతుంది అని ఆమె రెండు చేతులు పట్టుకొని ఓకే ఓకే కూల్, నువ్వు తిడతావు నేను పడతాను ఓకేనా? పోలీస్ స్టేషన్కి పెళ్ళాం బాధితులు అంటూ కొంతమంది వస్తుంటే ఏంటో అనుకున్నాను. ఇదిగో నాకు పెళ్ళికి ముందే మొదలయ్యింది భజన, ఇప్పుడు అర్థమవుతుంది పెళ్ళాం బాధితుల కష్టాలు అని మనసులో అనుకుంటాడు. ఏంటి ఓకే నువ్వు ఎంత పోలీస్ అయితే మాత్రం పెళ్ళాన్ని పట్టించుకోవా, పెళ్ళాంతో కాపురం చేయవా, ఎంతసేపు ఉన్న నీ డ్యూటీలో నువ్వు మాత్రమే మునిగిపోయి ఉంటావా, ఎంత ప్రమాదం నీ వెనక ఉంటే పెళ్ళాం ప్రేమగా మాట్లాడుతుంటే ఆ ప్రమాదాన్ని చూస్తూ ఉంటావా, నీ పెళ్ళాంతో సరదాగా కాసేపు కబుర్లు చెప్దాం ముచ్చట్లు పెడదాం అని కోరికలు ఆమెకు ఉంటాయి, వాటిని తీరుద్దాం అని నీకేమైనా ఉందా లేదా అని అన్నది భార్గవి. అతను బెదురు చూపులతో ఆమె వైపు చూస్తూ, పెళ్ళాం కోరిక తీర్చాలని కదా నువ్వు అడిగిన వెంటనే ఇదిగో నా పని ఆపుకొని మరీ ఇలా వచ్చాను అని చిన్నగా చెప్పాడు భార్గవ్ ఆమె అరుపులకి చూపులకి భయపడి. ఆ ఏదో వచ్చావులే ఒక్కసారి అని మూతి తిప్పుకుంటూ మరలా డ్రైవింగ్ స్టార్ట్ చేసి వెంటనే కారు ఆపేసి కారు దిగింది భార్గవి. ఇప్పుడు దీనికేమయ్యింది? ఉన్నట్టుండి పిచ్చి కుక్క కానీ కరిచిందా ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది? అయినా కారు ఇక్కడ ఎందుకు ఆపింది? ఆపిందే అనుకో, కారు దిగింది, ఏమైంది కారు దిగావు అని అడిగాడు భార్గవ్. ఏమో నాకు డ్రైవింగ్ చేయాలి అనిపించడం లేదు, అందుకే దిగాను. ఏంటిప్పుడు ఇలా కూడా కారు దిగే స్వతంత్రం నాకు లేదా అని అతనితో ఎదురు తిరిగి మాట్లాడుతుంది. ఆమెలో నిమిషానికి ఒకసారి కనిపిస్తున్న ఆ వేరియేషన్స్ చూస్తూ తట్టుకోవటం చాలా కష్టంగా అనిపిస్తుంది భార్గవ్కి. ఏది మాట్లాడినా రివర్స్ చేసి మరలా తిరిగి నన్నే తిడుతుంది. మెడకు వేస్తే తలకి, తలకు వేస్తే మెడకి, కాలికి ఇలా మొత్తం చుట్టేస్తుంది. ఈ ఆడవాళ్ళతో మాట్లాడటం కష్టమేరా బాబోయ్ అని అనుకుంటూ తల పట్టుకుంటాడు. అది చూసిన భార్గవి లోపల నవ్వుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నన్నేం చెయ్యమంటావే, నువ్వు ఏది చెప్తే నేను అది చేస్తాను అని చివరికి అంటాడు భార్గవ్. అవునా, సరే అయితే వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చో అని సీరియస్గా చెప్పి తను పక్క సీట్లో కూర్చుంటుంది భార్గవి. భార్గవ్ తల కొట్టుకుంటూ వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇప్పుడు పోని అని స్టైల్గా చెప్తుంది అతని కళ్ళకు ఉన్న గాగుల్స్ తీసి తను పెట్టుకుంటూ. కర్మరా బాబు కర్మ, ప్రేమ అంటూ దీని వెంట పడితే ఇలానే ఉంటుందేమో పరిస్థితి అని కార్ స్టార్ట్ చేస్తాడు భార్గవ్.